చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానిస్తున్నాం. బిగ్గరగా చప్పట్లు కొడదాం అందరూ.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున పాలేరు నియోజకవర్గ పాస్టర్స్ అసోసియేషన్ రత్నం గారి మరియు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఏర్పాటు చేసిన వేడుక చేసినటువంటి వేడుకలకు విచ్చేసినటువంటి మా సోదరులు Maddulapalli, Nelakondapalli market committee chairmans, అలాగే ఈ కార్యక్రమ నిర్వాహకులు నాలుగు మండలాల ఎంఆర్ఓలు, అలాగే మా సహచర నాయకులకి, పాలేరు నియోజకవర్గ వ్యాప్తంగా చేసినటువంటి పాస్టర్స్ సోదరులకి, క్రైస్తవ సోదర సోదరులకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ప్రతి సంవత్సరం మనం సెమీ క్రిస్మస్ వేడుకలు నేను రెండు వేల పన్నెండులో రాజకీయాలు శ్రీనివాసరెడ్డి గారు వచ్చిన కాడి నుంచి ప్రతి సంవత్సరం అటెండ్ అవుతూనే ఉన్నాం. కాకపోతే గౌరవ మంత్రివర్యులు ఇదే టైంలో శాసనసభ ఉండటం వలన రాలేకపోయారు. అందులో ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఏదైతే ఇది రాజకీయ వేదిక కానీ చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే ప్రభుత్వం చేసే మంచి పనులు కూడా మనం స్మరించుకోవాలి. ఏదైతే గత ప్రభుత్వం లక్షలాది మంది రైతుల్ని, సన్నా చిన్నకారు రైతుల్ని టైటిల్స్ లేకుండా, వాళ్ళ భూమికి పాస్ పుస్తకాలు లేకుండా ప్రభు ప్రైవేట్ భూములు ప్రభుత్వ భూములుగా చూపించి అనేక మంది లక్షలాది మంది అది వారిని రోడ్డున పడేసినటువంటి సందర్భంలో వారు రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగినా కానీ వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఎందుకంటే ఎంఆర్ఓలు ఆర్డీఓ చేతిలో కూడా ఏం లేదు, అంతా కూడా ప్రభుత్వం తన గుప్పెట్లో పెట్టుకొని సీసీఎల్ఏలో పెట్టుకోవడం వలన ఎవరి సమస్య పరిష్కారం కాకుండా అనేక మంది రైతులను రోడ్డు మీద పడిన సందర్భంలో మన పాలేరు నియోజకవర్గ శాసనసభ్యులు మీ అందరి మీ అందరి అభిమానంతో ఆశీస్సులతో గెలిచినటువంటి మీ ప్రియతమ నాయకులు శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా చేపట్టిన తర్వాత దీన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాదాపు నలభై పర్యాయాలు సబ్ కమిటీ కూర్చొని అన్ని జిల్లాల్లో రైతుల నుంచి ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకొని revanthreddy గారి నాయకత్వంలో భూభారతి అనేటటువంటి చట్టాన్ని నిన్న మనం అసెంబ్లీలో ఆమోదింప చేసుకున్నాం. దీంట్లో ఏదైతే ఇంతకుముందు రెవెన్యూ వ్యవస్థ ప్రజలకు చేరువగా ఉందో దానికంటే ఇంకా సులభతరంగా మనకి రేపు ఈ చట్టం రాబోతుంది. చాలా వరకు సమస్యలన్నీ కూడా మనకి ఎంఆర్ఓ ఆర్డీఓ స్థాయిలోనే సాల్వ్ చేయడానికి ఇప్పుడు చట్టంలో రూపొందించారు. మళ్ళా వచ్చే క్రిస్మస్ నాటికి ఖచ్చితంగా రాష్ట్రంలో భూ సమస్యలు అనేవి లేకుండా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేయడానికి భూభారతి తీసుకురావడం జరిగింది. యేసుక్రీస్తు జననమే మనం క్రిస్మస్ని ఘనంగా జరుపుకుంటున్నాం. అంటే యేసుక్రీస్తు జననం ఎంత గొప్పది అంటే ప్రపంచాన్ని రెండు విభాగాలు విభాగాలుగా విభజించింది. క్రీస్తు జననం, క్రీస్తు పూర్వం. ప్రపంచం క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం. అదే అంటే క్రీస్తు జననాన్ని ఒక బేస్ గా తీసుకొని ప్రపంచం ముందుకు వెళ్తా ఉంది. అటువంటి మహనీయుడు చూపించిన దారి ఏంటి అంటే యేసుక్రీస్తు మనకు ఒకటే చూపించాడు, శాంతి. తర్వాత ఇతరులని ఆరాధించడం, సేవ చేయటం. బైబిల్లో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఇదే. మిగతా అన్నీ కూడా తర్వాత వచ్చాయి. ఏదైతే క్రీస్తు చూపించిన మార్గంలో మనం అందరం కూడా ఉండాలని, శాంతితో ఉండాలని, మనకి చేతనైనంత ఇతరులకు సహాయపడాలని, అలా ఉండే విధంగా యేసు యేసుక్రీస్తు మనందరినీ దీవించాలని, అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం, మన పాలేరు నియోజకవర్గం, మన ప్రియతమ నాయకులు శ్రీనివాసరెడ్డి గారు మనకి ఇంకా సేవ చేసే విధంగా ఈ ప్రజలకు మీరు ఏ పాస్టర్స్ అందరూ కూడా మీరందరూ ఈ క్రిస్మస్ కి మీరందరూ ప్రేయర్ చేయాలని, మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, అలాగే ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా మన ప్రియతమ నాయకులు శ్రీనివాసరెడ్డి గారి తరఫున తెలుసుకుంటూ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఏకరీతిగా కాచి కాపాడి భద్రపరిచిన మా దేవ, ఈ దినము ఒక ప్రత్యేక దినము ప్రభా. నీ జన్మదిన ఉత్సవాన్ని ప్రభా పెద్దలందరి సమక్షంలోనైనా ప్రభా నీ దాసులైన మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని జరిపించడానికి వందనాలు చెల్లిస్తున్న ప్రభా. అలాగైనా మంత్రివర్యులైనా సీనియర్ బట్టి వందనాలు చెల్లిస్తూ ప్రభా, ఆయన మా ఎడల ఎంతో ప్రయాసంతోనైనా మాకెంతో మేలు చేయాలని ప్రభా వాతావరణం కూడా తీసుకొచ్చిన విధానం బట్టి స్తోత్రాలైనా తండ్రి. ఈ దినములనైనా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వరకునైనా దేవాది దేవా మీరు కాచి కాపాడి భద్రపరచడానికే స్తోత్రాలైనా మా అవసరం.
అందరికీ నమస్కారం. జీసస్ అంటే ప్రేమ, దయ, కరుణ. మనకు ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని అందరూ కూడా ఆనందంగా ఈ ఉత్సవాల్ని, వేడుకల్ని జరుపుకోవాలని కోరుతా ఉన్నాను. జీసస్ కరుణ, దయ, ప్రేమ మనందరి మీద ఉండాలని, మనందరం కూడా సుభిక్షంగా వారి యొక్క ఆశీస్సులతోటి క్షేమంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Srinivasarao గారి క్యాంప్ ఇన్ఛార్జ్ అయినటువంటి తమ్ముడు దయాకర్ రెడ్డి గారికి, సోదరులు రత్నం గారికి, ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి దైవజ్ఞులైన పాస్టర్లకు, నాలుగు మండలాల తహసీల్దారులకు, ముఖ్యంగా ఈ సమావేశానికి హాజరైనటువంటి సోదరి సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన రాష్ట్ర ప్రభుత్వం అన్ని మతాల్లో ఇలాంటి కార్యక్రమాలు మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ముఖ్యంగా మన ప్రీతమ నాయకులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వంలో మన పాలేరు నియోజకవర్గం జరుపుకోవడం అందరికీ సంతోషంగా భావిస్తూ మీరు వాళ్ళు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అతిథిగా వచ్చినటువంటి దయాకర్ రెడ్డి గారికి, అట్లాగనే నేలకొండపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, మరియు ఈ నాలుగు మండలాల ఎంఆర్ఓ గారు అధికారులకి, ఈ యొక్క సంఘ ప్రతినిధులకి, ఈ వేదిక మీద ఉన్నటువంటి నాలుగు మండలాల యేసుక్రీస్తు ప్రబోధకులైనటువంటి అందరికీ, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక క్రిస్టమస్ రెండు వేల ఇరవై నాలుగు శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ప్రభుత్వం వారిచే క్రిస్టమస్ వేడుకలు చేయాలనేది మంచి అభినందనటువంటి సంకల్పం. ఈ నాలుగు మండలాల్లో ఉన్నటువంటి క్రిస్టమస్ క్రైస్తవ సోదరులందరూ ఒక వేదిక మీద ఈ రోజు కూసుమంచి మండల హెడ్ క్వార్టర్లో నిర్వహిస్తున్నారు కాబట్టి మీ అందరూ కూడా ఈ యొక్క వేదికని ఈ మండలంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి క్రైస్తవ మహాసభల గురించి కానివ్వండి, మీలో మీలో అందరూ పంచాయతీలు చేసుకుంటూ ఈ యొక్క మీ యొక్క భక్తి భావాలు ఏదైతే ప్రేమ పూర్తిగా యేసు ప్రభు అనేది ప్రేమ అనురాగాలకి పెట్టిన పేరు కాబట్టి ఆ యొక్క యేసు ప్రభు యొక్క దీవెనలు, సమయస్ఫూర్తి, ప్రేమ అభిమానాలు మీరు కూడా జనానికి ప్రతి ఒక్కరు కూడా పంచాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని మున్ముందు రెవెన్యూ మినిస్టర్ గారు రావాల్సింది కానీ అసెంబ్లీ సమావేశాల కారణంగా రాలేకపోవడం కూడా ఒక లోపం ఉంది కాబట్టి దాన్ని మన దయాకర్ రెడ్డి గారి ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఎటువంటి కార్యక్రమాలు చేపడతారు కాబట్టి భారీ ఎత్తున ఈ నాలుగు మండలంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరులు ఖచ్చితంగా ఈ యొక్క సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.